సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఎదుట బీఎస్పీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్, మ్యారేజ్ సర్టిఫికేట్, మార్టిగేజ్ వ్యవహారాలలో మామూలు ఇవ్వకుంటే పనులు జరగడం లేదని బీఎస్పీ నాయకులు ఆరోపించారు. కార్యాలయంలో సిబ్బంది 30,000 నుండి 50,000 వరకు మామూళ్లు తీసుకుంటూ అక్రమ రిజిస్ట్రేషన్లకు పాల్పడుతున్నారని ఆరోపించారు. మామూళ్లు ఇవ్వలేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉన్నత అధికారులు స్పందించి హుస్నాబాద్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అక్రమ దందా వసూళ్లను నిలిపివేయించాలని డిమాండ్ చేశారు. లేకుంటే జిల్లా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఎదుట తీవ్ర ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పచ్చిమట్ల రవీందర్, శంకర్, రాజు, సుధాకర్, బీఎస్పీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వెంటనే నిర్లక్ష్య వైఖరి నశించాలి, నశించాలి. అధికారుల అవినీతిపై వెంటనే, ఇష్టారాజ్య మామూలపై వెంటనే సబ్ రిజిస్ట్రార్ అధికారులపై వెంటనే. ఈ కార్యాలయంలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై పేద మధ్యతరగతులను ప్రజలను దోపిడీ చేస్తున్న వైఖరిపై ఈరోజు మా బీఎస్పీ పార్టీ పక్షాన ఈరోజు ఇక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యాలయంలో మనం మార్టిగేజ్కు కావచ్చు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్కు కావచ్చు, మ్యారేజ్ సర్టిఫికేట్ కావచ్చు, ఇలా రకరకాల ఫైళ్ళకు ఈరోజు మామూలు ఇయ్యందే ఒక్క ఫైల్ కూడా కదులుతలేదు. దీంతో ఇక్కడ ఉన్న ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. గతంలో కూడా చాలామంది ఇక్కడ నొల్లిలు పెట్టుకున్నారు. మమ్మల్ని 30,000 అడుగుతారు, 50,000 అడుగుతారు రిజిస్ట్రేషన్ చేయడానికి అని చెప్పిన సందర్భాలు. అయినా వాళ్ళ పద్ధతి మారతలేదు. ఇవాళ ఎక్కడనో ఇంటి నెంబర్ ఉంటే ఏ సర్వే నెంబర్లో రిజిస్ట్రేషన్ చేస్తారు, అసైన్డ్ భూములు రిజిస్ట్రేషన్ చేస్తారు, అక్రమ లేఅవుట్లలోని భూములను రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇవాళ ఒక దిక్కు మనం హైదరాబాద్ చూస్తున్నాం. పాపం చాలామంది ఇటువంటి బ్రోకర్లు మోసం చేసినందుకు అక్కడ వాళ్ళ ఇళ్ళని కూలగొట్టడం జరుగుతుంది. వాళ్ళు అక్కడ ఏడతారు. ఇప్పటికైనా ఇక్కడ నిజాలు చెప్పకుండా వచ్చిన వారిని మభ్య పెట్టుకుంటా లంచాల మత్తులో, మామూలు మత్తులో ఈరోజు ఇక్కడ ఒక దందా నడుస్తుంది. ఇటు దందాను మేము నిర్మూలించుకోవాలి, ఒక పద్ధతి లెక్క పోవాలని మేము గతంలో కూడా వీళ్ళకి చెప్పడం జరిగింది. అయినా వాళ్ళ పద్ధతి మారలేదు. ఏ అధికారి వచ్చినా ప్రజలను దోపిడీ చేయడమే, మామూలు మత్తులో మురగడమే అని ఇక్కడ ఉన్న ప్రజలు చాలామంది బాధపడతారు. ఇప్పటికైనా ఇక్కడ ఉన్న వైఖరి మార్చుకోకపోతే మేము జిల్లా రిజిస్ట్రేషన్ అధికారికి ఫిర్యాదు చేస్తాం. మేము ఇప్పటికి కూడా ఆయనకు ఒక లేఖ ఇక్కడి నుంచి విడుదల చేస్తాను. అయ్యా, ఇక్కడ సబ్ రిజిస్ట్రేషన్ అధికారి గారికి కావచ్చు, మీరు ఏ రకంగా చెప్తారో, సస్పెండ్ చేస్తారో, లేకపోతే వాళ్ళ పద్ధతి మార్చుకోమంటారో, ఈ మామూలు దందా ఆపమని చెప్పాలి, ఈ అక్రమ రిజిస్ట్రేషన్ ఆపమని చెప్పాలి. లేకపోతే మేము ఒక వారం 15 రోజులలో పెద్ద ఎత్తున జిల్లా సబ్ రిజిస్ట్రార్ అధికారి కార్యాలయాన్ని ముట్టడిస్తామని ఈ సందర్భంగా మా పార్టీ పక్షాన హెచ్చరించడం జరుగుతుంది.
బహిరంగంగా మీరు వేసేయండి, బహిరంగంగా దాన్ని తీసుకురండి నా ముందర.
దాని మీద చర్యలు తీసుకోండి, తప్పక తీసుకోండి అంటున్నాను నేను.